ఇది ఉత్తరాంధ్ర ప్రాంతంలో గల దక్షిణ కాశీగా పేరు పొందిన వంశధార నది ఒడ్డున ఉన్నటువంటి శ్రీముఖలింగేశ్వరుని క్షేత్రం. ఇది 8వ శతాబ్దానికి చెందిన ఒరిస్సాను పరిపాలించినటువంటి తూర్పుగాంగ వంశానికి చెందిన రెండవ కామర్ణవుడు నిర్మించిన కళింగ నగరిగా పిలువబడిన శ్రీముఖలింగ క్షేత్రం. ఈ కార్తీక మాసంలో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతవాసులే కాకుండా దేశం నలుమూలల నుండి వచ్చి ఈ శ్రీముఖలింగ క్షేత్రాన్ని దర్శించకుండా వాళ్ళ కార్తీక మాస తీర్థయాత్రలు ముగించడం జరగదు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు శ్రీకాకుళం ప్రధాన పట్టణంలో గల ప్రధాన బస్ స్టాండ్ నుండి మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ మనకి ఎవరైతే అదర్ కంట్రీస్ నుండి, అదర్ స్టేట్స్ నుండి వస్తారో వాళ్ళ జర్నీ అనేది ముందుగా శ్రీకాకుళం బస్ స్టాండ్ నుండే స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడికి 2 కిలోమీటర్స్లో గల NH 16 ఉంది. అక్కడ నుండి మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం.
శ్రీకాకుళం బస్టాండ్ నుండి బయటకు వచ్చి లెఫ్ట్ తీసుకుంటే NH 16కి చేరుకోవచ్చు. అక్కడ నుండి రైట్ తీసుకొని హైవే మీదుగా నర్సన్నపేట వైపు మన ప్రయాణం సాగుతుంది. ఇది చెన్నై నుండి కలకత్తా వెళ్ళే నేషనల్ హైవే 16. ఈ మధ్యలో వచ్చే కోమర్తి జంక్షన్ వద్ద మనం లెఫ్ట్కి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఎడం వైపు తీసుకొని ఉత్తరాంధ్ర ప్రాంతంలో వరిని పండించే అతిపెద్ద మైదాన ప్రాంతంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ మార్గ మధ్యంలో పచ్చటి పంట పొలాలు, పట్టుకొమ్మల్లాంటి పల్లెటూళ్ళు తారసపడుతుంటాయి.
హాయ్, నమస్తే. అందరూ బాగున్నారా? మీరు బాగుంటారని, బాగుండాలని ఈరోజు ద్వాదశి రోజు కనుక శ్రీముఖలింగం ముఖలింగేశ్వర స్వామి ఆలయానికి మనం రావటం అయితే జరిగింది. అలాగే ఎప్పుడూ చూడలేదని అంటే నా ఫ్రెండ్స్ వీళ్ళు క్రాంతి, రజని, వీళ్ళని కూడా ఈరోజు ఆ దేవాలయ దర్శనం చేపద్దామని పలాస నుండి వాళ్ళు వచ్చారు. వాళ్ళని కూడా తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే గుడికి సంబంధించిన అన్ని వివరాలు కూడా నేను ఆల్రెడీ మీకు చూపిస్తాను. So come with me.
Shiva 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హే శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనసా, హరనామ స్మరణ చేతరించవే మనసా, హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శంభో మహాదేవ నీవే మా గతి అంటూ, శంభో మహాదేవ నీవే మా గతి అంటూ మహాదేవుని చేరి శరణు కోరవే మనసా, మహాదేవుని చేరి శరణు కోరవే మనసా. ఈ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే.
తరించవే మనస హరనామ స్మరణ చేతరించవే మనస హరనామ స్మరణ చేతరించవే మనస. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే. శివ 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 అంటూనే శివ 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 శివ
కుటుంబ నవగ్రహ శనిగ్రహ కార్తీక మాస పుణ్యకాల సమయమున ఆయువు ఆరోగ్యంగా ఉండాలని, మా పేరుతో మా కుటుంబం పేరుతో ఆయురారోగ్యంగా ఉండాలని, గ్రహాలు దోషములు లేకుండా ఉండాలని తైలానికి నూనెకి ఇస్తున్నాను.
శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస హరనామ స్మరణ చేతరించవే మనస హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
సంవత్సరాలు అయిందండి.
1600 సంవత్సరాల క్రితం. అప్పుడు ఎవరు ప్రతిష్ఠించారు అంటారు?
అప్పుడు చోళ రాజు అనమాట. చోళగంగా అనంతవరం టైంలో పెట్టారు అనమాట.
ఆహా,
మనకి 3 కళింగ రాజ్యాలు ఉంది.
కళింగ రాజులు మూడా?
ఆ మధ్య కళింగ రాజ్యంలో మనకు చేశారు.
గురుగారు ఇది కొంచెం ఇలా ఉండండి. అయితే ఇప్పటికీ అది వాళ్ళ ద్వారానే నడుస్తుందా, ఎండోమెంట్ ద్వారా నడుస్తుందా?
అప్పుడు ఇదంతా అరణ్యం అండి. ఈ అరణ్యం పేరు గోవిందారణ్యం. ఈ గోవిందారణ్యంలో వామదేవ లోక కళ్యాణార్థం యజ్ఞం చేస్తాడు.
ఆహా.
ఆ యజ్ఞానికి సమస్త దేవతలు కూడా వస్తారు. అందులో గంధర్వులు వచ్చి కూడా యజ్ఞం దగ్గర కూడా కోరికలతో కామక్రియలు ఆడుతారు. అయితే ఈ యజ్ఞం పూర్తి అయిపోద్ది. సంభావన ఇస్తుంటాడు పేరు పేరు పెట్టి. ఆ గంధర్వ పేరు పెట్టి రాలేదు. రాకపోవడం ఏంటంటే దివ్య దృష్టి చూస్తాడు, చూసి వాళ్ళకి శపించేస్తాడు, అలాగే మీరు కూడా కిరాతకులు అయిపోగాక అనేసి.
గంధర్వులు.
ఈ విషయం నారద మహాముని చెప్తాడు. వాళ్ళు పరుగు పరుగు వెళ్తారు, ప్రార్థిస్తారు, స్వామి తప్పు చేశాం, శపించారు, కానీ శాపవిముక్తి మార్గం ఎప్పుడు ఏదో తీరుతుందో సెలవు అని ప్రార్థిస్తాడు. నా శాపం అమోఘము, ద్వాపరయుగంతో నా శాపం అనిపిస్తారు. కలియుగంలో ఈశ్వరుడు ఎప్పు చెట్టు ముఖదాసు ఉద్భవిస్తాడు. ఆ ముఖదర్శనం ఎప్పుడైతే అప్పుడు శాప విముక్తి అవుతుందని చెప్పాడు. వీరందరూ కుటీరాలు కట్టేసుకున్నారు. ఈ గంధర్వుల కుల పెద్ద చిత్రసేన మహారాజు. అతనికి ఇద్దరు భార్యలు. ఒక భార్య జాతి వారి సవర్ది, రెండో భార్య జంగమ స్త్రీ, సవర భక్తురాలు. అయితే ఇక్కడ ఆధారం ఏంటి? ఇదంతా ఎప్పవనం. ఎప్పుడు తీసుకెళ్లి సావుకారికి ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు.
ఆహా, ఇదంతా ఎప్పవనము.
చూసారా? అప్పుడు సముద్రం సావుకారు ఉండేవాడు. అతనికి ఈ పువ్వులు ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు. నిత్యం పోస్తుంది. ముఖలింగేశ్వరుడు దాపులో ఎప్ప చెట్టు, ఆ చెట్టు 2 కొమ్మలు, దాని కింద ఒక పుట్ట.
ఆహా.
ఆ చెట్టు నిత్యము పోస్తుండేది అనమాట.
ఆహా.
అయితే దాన్ని ఎంచుకున్నాడు రాజు. ఇద్దరు భార్యలు చేరు కొంపంచి పెట్టాడు. మొదటి భార్య శుచి శుభ్రత లేదు, ఆవిడికి ఎప్పుడు రాలుతానే దానికి తగిన రసవర్గాలు ఇస్తున్నాడు.
ఆహా.
రెండో భార్య తను స్నానం చేసి వచ్చి చెట్టు కింద పుట్టిన లింగంగా భావించి దీప దూప నైవేద్యం పెట్టి చూస్తే బంగారు పూలు రాలుతున్నాయి, దానికి తగిన రసవర్గాలు ఇస్తాడు. ఒకరోజు రెండో భార్య సాహుకారికి పువ్వులు ఇస్తున్నప్పుడు మొదటి భార్య చూసింది, అరే దానికి సువర్ణ పుష్పాలు ఏంటి, నాకేంటి పూలు, ఒకే చెట్టు రెండు విధాలు పూయడం ఏంటి అని చెప్పి దాని ఇంటి మీద పడుతుంది.
ఎప్ప పువ్వులు.
నా కొమ్మ నీకు తీసుకొని నీ కొమ్మ నాకేమైనా దెబ్బలు ఆడుకుంటారు. అదే టైంలో వేట నుండి వస్తాడు రాజు. దేనికి ఫలానా దానికి మీరు మార్చలే, నేను మార్చుతున్నాడు, దీని కొమ్మ దానికి, దాని కొమ్మ దీనికి మార్చాడు. కొమ్మలు మార్చాడు కానీ శక్తి భక్తి మార్చలేకపోయాడు.
భక్తి అవును.
రోజు రోజు తగులాడుతూ రాజు చూసాడు, ఆ చెట్టు నరికేస్తాడు.
ఆ చెట్టు నరికేశారు.
ఆ చెట్టు పక్కన పుట్టు నుండి అగ్ని అంటే తేజస్సు వస్తుంది, దాన్ని తట్టుకోలేక రాజు మోసపోతాడు.
ఆహా.
మొదటి భార్య జాతర అందరినీ కౌరు పెట్టింది. ఎవరో దేశాటన వచ్చింది, మొదటి చెట్టు మార్చింది, ఇప్పుడు నా భర్తను విషప్రయోగం చంపేసింది. అందరూ కత్తులు ఖడ్గా పట్టుకుని వస్తారు, వీడికి ఎవరు ఉండరు. అన్యులా శరణాసి మమ్మ తస్మాత్ కరుణ భావి అయిన మహేశ్వర పరమేశ్వర, తల్లి తండ్రి లేరు, బంధువులు లేరు, నీ భక్తురాలను, నీ ఒంటరిదాను, నీవే ఈ ఆపదను వడ్డీకించాలని చేతిలో ఎప్పుడు ప్రార్థించిందో మంట చల్లారై రాజు కూర్చున్నాడు. ఆ చెట్టు నరికిగా మొదలు భాగమే చక్రరూపం పోయింది, శిరారూపంగా మారి ఆవు రూపంగా దర్శనమిచ్చాడు. 7 రూపాయలకు వచ్చారు. దేవలోకి మళ్ళీ బ్రహ్మాది దేవతలు చెప్తారు, ఫలానా గోవిందరంలో ఈశ్వరుడు చెట్టు ముఖం దారి పుట్టాడని. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకు? భృగువ శపించాడు ఈశ్వరుడికి, కలియుగంలో లింగాకారమే కానీ నీకు ఆకారం ఉండదని. అలాంటి ఆకారంతో పుట్టుడని చెప్పి కోటి దేవతలు వచ్చారు, పూజ పురస్కారాలు చేశారు. ముఖముండి చేత ముఖలింగేశ్వరుడు అని పేరు పెట్టారు. వారు వారి పేరు ఒక్కొక్క లింగానికి ప్రతిష్ఠించారు. ఒకరితో కోటి లింగ క్షేత్రము దక్షిణ కాశీ. ఎక్కడ అడుగొచ్చు పంచి క్లోజ్ అంటే 10 మైళ్ళు 16 కిలోమీటర్లు ఇష్టంలో లింగాలన్నీ కూడా దీనికి సంబంధించినవే.
16 కిలోమీటర్లు.
అలాగే అష్ట దిక్పాలకులు వచ్చారు. ఈ ప్రహరీ లోపల ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్ఠించారు.
అష్టదిక్పాలకులు.
అలాగే చంద్రుడు వచ్చాడు, ఊరు చివరిలో ప్రతిష్ఠించిన సోమలింగేశ్వరుడు.
అక్కడ స్వామి
వాడు ఊరు మధ్యలో ఒకటి ఉంది, భీముడు ప్రతిష్ఠించిన భీమలింగ. ఈ రెండు ఉపదేవాలయాలు.
భీమ.
ఇది ఇంచుమించు ఒక 1600 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పటికి 1600 సంవత్సరాలు.
అది.
శంభో మహాదేవ నీవే మా గతి అంటూ, శంభో మహాదేవ నీవే మా గతి అంటూ, మహాదేవుని చేరి శరణు కోరవే మనసా, మహాదేవుని చేరి శరణు కోరవే మనసా, ఈ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ
స్వామి, ఈ స్వామి యొక్క విశిష్టత చెప్పరా?
చండికేశ్వరుడమ్మా, ఈయన శంకరుడి గురించి ఎప్పుడూ ధ్యానం చేసుకుని ఉంటాడు. తన గర్భం నుండి సోమసూత్రంగా వచ్చేసి ప్రజలకి ప్రజల కోరికల ప్రకారంగా ఎప్పుడు ఓం నమః శివాయ అని ఉంటాడు. మనము వీరిని చెవిటి వాళ్ళు, వీరిని తలుచుకుంటే చిటికెను మోగించాలి. చిటికెను మోగితే యోగ దృష్టిలో చూస్తారనమాట. చూసి వరాలు ప్రసాదిస్తారు.
చిటికెన వేలేసి మనం కోరుకోవాలి.
నమస్కారం చేయాలి. అప్పుడు మనము ఆ ముఖ్యమైనది ఆరోగ్యము, గర్భదోషాలు, ముతుములు, శోభులు ఉంటే పోతాయి. ఆయన ఆరోగ్యం మొక్కుకొని ఆ ఇది రాసుకో, ఆ ముఖానికి రాసుకోవాలి. గర్భ అంటే అనకూడదు, కూతురు గర్భదోషాలు ఉన్నాయి పోతాయి. ఆ గర్భాన్ని కూడా రాసుకోవాలి. అంటే ఉన్న వాస్తవం చెప్పాను.
మనసా, నీలోన శివుని గాంచవే.
హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస.
కనకమ్మ నామధేయస్య, నరసింహ నామధేయస్య, దేవి నామధేయస్య, జ్యోతి నామధేయస్య, ఉమామహేశ్వర నామధేయస్య, కృష్ణకుమార్ నామధేయస్య, మోహన్ రావు నామధేయస్య, పాండవుల గోత్రోద్భవస్య, కేశవరావు నామధేయస్య, యశోద నామధేయస్య, రాజు నామధేయస్య, తస్య సహ కుటుంబస్య అభియాయురోగ్యం ఐశ్వర్యాభివృద్ధిస్తు ధర్మార్థ మోక్ష చతుర్విధ వారాహి సహిత ముఖలింగేశ్వర వారాహి ఓం లక్ష్మీం సంధాయితనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్రాం త్రైలోక కుటుంబినీ సరసదం వందే ముకుందరయం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి విజయలక్ష్మి ప్రసన్న మమ సరసవరాంకపాశ్రీముద్రాం కరాహర్యం మనోవాంఛాయ.
అమ్మవారి యొక్క విశిష్టత గురించి చెప్పండి.
అమ్మవారి ఇక్కడ కిరాత వారాయి సప్తమాతృకుల సహిత రాజరాజేశ్వరి. ఇక్కడ బ్రాహ్మణి, కౌమారి, మాయేశ్వరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్త మాతృకుల సహిత వారాహి మాత వరహాలు ఇచ్చే దేవి. ఇక్కడ కిరాత వారాహి కూడా అంటారు. ఎందుకు? పరమేశ్వరుడు ఇక్కడ ఉద్భవించినప్పుడు వరహాలు ఇచ్చే దేవి. ఆ కిరాతకులు ఉన్న వాళ్ళకి కాపాడుకున్న వారికి వరాలు ఇచ్చేందుకు కిరాత వారాహి కూడా అంటారు. అందుకు వారాహి వరహాలు ఇచ్చే అమ్మవారు పార్వతి. అందుకు ఇక్కడ ధ్వజస్తంభం మొదట సింహద్వారణం అంటే వారాహి. ఇక్కడ అమ్మవారే ఇక్కడ ప్రధానమైంది.
రక్షణగా
మొదట రెండు సింహాలు ఉంటుంది ధ్వజస్తంభం. ఆ శిఖరం మీద కూడా సింహభావనం అంటే వారాహి వరాహదేవికి ఎక్కువ ప్రాధాన్యత.
హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే.
అంటే ఒకటి తక్కువ కోటి లింగాలు ఉంటాయి. ఒకటి తక్కువ కోటి లింగాలు ఏంటంటే 5 కిలోమీటర్ దూరంలో ఉంటాయి. పొలాలంట, చెట్టులంట, కొండలపైన ఉంటాయి, చుట్టుపక్క ఉంటాయి.
ఈ చుట్టుపక్కల. ఆహా.
అందు గురించి ఇది దక్షిణ కాశీ, అది ఉత్తర కాశీ. మకుముని చేతే ముఖలింగేశ్వరుడు. ఇప్పుడు చూసారా, దర్శనం చేశారు.
అవును.
కాలభైరవుడు అంటారు దీనికి.
ఆహా.
కాలభైరవుడు అంటే అక్కడ ఒక పాదం ఉంటుంది, ఇక్కడ ఒక పాదం ఉంటుంది.
ఆహా.
కాశీలో ఒక పాదము, ఇక్కడ ఒక పాదము.
ఆహా.
మకుముడి చేత ముఖలింగేశ్వరుడు అని పేరు.
సరే. ఓం నమః శివాయ.
శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
సో ఇంత గొప్ప క్షేత్రాన్ని మీ ముందుకు తీసుకువచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు మీరు కూడా దర్శించారు కదా ఫ్రెండ్స్. ఇంకో పుణ్యక్షేత్రంతో మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.